హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో వచ్చేసరికి ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి, మనకి 2 డేస్లో దివాళీ వస్తుంది కదా. ఇంట్లో డెకర్ చేసుకోవడానికి, అందంగా చూపించుకోవడానికి ఇవైతే బాగా యూజ్ అవుతున్నాయి. అదేనండి, నీటిలో వెలిగించుకునే దీపాలు ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనకి ఏమేమి కావాలనేది చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ గొబ్బొత్తులు అయితే తీసుకున్నాను. అలాగే ఆయిల్, కొంచెం పాలిథిన్ కవర, ఇంకా అలాగే డెకర్ చేసుకోవడానికి గాజు గ్లాసులు. గాజు గ్లాసులు లేని వాళ్ళు ప్లాస్టిక్ గ్లాసులు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా డెకర్ చేసుకోవడానికి కొంచెం పువ్వులు ఇవి ఉంటే సరిపోతుంది. ఇవన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు. మనకైతే డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే పని ఉండదన్నమాట. ఇంకా అలాగే ఇక్కడైతే ప్రాసెస్ అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా కవర్ని అయితే కట్ చేసుకోవాలి. మన గాజు గ్లాసు ఏ సైజు ఉంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గానే కట్ చేసుకోండి. నేనైతే నార్మల్గా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ దీపాలు వచ్చేసరికి మీకు 2 అవర్స్ పైనే ఉంటాయి అనమాట. అవి ఎలా ఉంటాయి ఏంటనేది కూడా చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా అన్నీ కట్ చేసేసాను నేను. ఇప్పుడైతే అగరబత్తిని కాల్చి మధ్యలో చిన్నగా హోల్ పెడితే సరిపోతుంది. ఎక్కువగా హోల్ పెట్టారనుకోండి పెద్దగా అయిపోతుంది అనమాట. అందుకని లైట్గా ఇలా టచ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగానే మొత్తానికైతే అన్నిటికీ హోల్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే గొబ్బొత్తులు తీసుకొని, గొబ్బొత్తులు అయితే బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా హోల్లోకి పెట్టాలన్నమాట. లైట్గా ఇలాగ ఒత్తినైతే నలిపేసి ఈ విధంగా బయటకి తీయాలి. ఈ విధంగానే ఈ గొబ్బొత్తులు లేని వాళ్ళు నార్మల్ ఒత్తులు అయినా సరే ఈ విధంగానే పెట్టుకోండి. అన్నీ ఇలాగే రెడీ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇవి పాలిథిన్ కవర్ లేని వాళ్ళు ఇంకా ప్లాస్టిక్ గ్లాస్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసేసి ఈ విధంగానే పెట్టుకోవచ్చు. మనకేంటంటే వాటర్లో మునక్కంటా ఉండాలి ఇది, ఆ సపోర్ట్ కోసం ఇది పెడుతున్నాము. ఫస్ట్గా అయితే ఒక గ్లాస్ తీసుకొని వాటర్ వేసుకుంటున్నాను. గ్లాస్ నింపుగా వాటర్ వేయకుండా కొంచెం తక్కువ చేసి వాటర్ వేసుకోవాలి. తర్వాత మీకు ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్తో డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే రోజ్ ఫ్లవర్స్తోనైతే పింక్ కలర్ అనమాట. ఈ రోజ్ ఫ్లవర్ వేసేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే దీపారాధన చేస్తారు కదా నువ్వుల నూనె, అదే యూజ్ చేస్తున్నాను. ఒక 3-4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ ఒత్తిని కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, గ్లాస్కి ఈక్వల్గా కట్ చేయకపోతే ఇలా బయటకు వచ్చేస్తుంది కదా. నేనైతే మళ్ళీ కట్ చేసేసి ఈక్వల్గా వచ్చేటట్లు పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఒకటి వెలిగిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎంతసేపు వెలిగిద్ది ఏంటి అనేది నేను టెస్ట్ అయితే చేస్తున్నాను. ఇది వెలిగించేసి పక్కన పెట్టుకొని ఇంకా మిగతావన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఎంతసేపు వెలిగిద్ది ఏంటి అనేది మీకు లాస్ట్లో అయితే చెప్తాను. వెలిగించగానే ఆ లుక్కే మారిపోయింది. మొత్తం లైట్స్ ఆఫ్ చేశాను. చాలా అందంగా ఉంది. ఒకటి వెలిగించేసరికి ఈ విధంగా ఉంది. ఇంకా మిగతావన్నీ రెడీ చేసుకుంటే ఎలా ఉంటుందా అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి అయితే ఇల్లు మొత్తం ఈ విధంగానే నింపేయాలనుకుంటున్నాను దీపావళికి. మీరు కూడా తప్పకుండా అయితే ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మిగతావి ఎలా చేయాలని కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఒకటైతే వెలిగిస్తాను కదా, అదైతే పక్కన పెట్టేసి నెక్స్ట్ అయితే ఇప్పుడు గాజు గ్లాసులే కాకుండా గాజు బౌల్స్ ఉంటాయి కదా, ఈ విధంగా దీంట్లో అయితే నేను ఇప్పుడు పూసలు వేసుకుంటున్నాను. మన దగ్గర ఎంబ్రాయిడింగ్ చేసినవి ఆ వేస్టేజ్ పూసలు అవన్నీ ఈ విధంగా ఫస్ట్ వేసేసి తర్వాత వాటర్ వేసి దానిపైన కొంచెం ఫ్లవర్స్ వేసేసి మళ్ళీ దానిపైన కొంచెం ఈ పూసలు అనేది వేసుకొని మళ్ళీ ఆయిల్ అయితే వేసుకున్నాను. వాటర్ అయితే ఫుల్గా వేసుకోకుండా మనం ఆయిల్ వేయడానికి కొంచెం ప్లేస్ అయితే ఉంచాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడైతే మనము ఆల్రెడీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒత్తుల్ని, ఈ విధంగా ఆయిల్ అయితే డిప్ చేసుకోవాలి. ఎటువైపు అయితే వెలిగిస్తామో అటువైపు మాత్రమే డిప్ చేసిన తర్వాత లైట్గా ఆ ఒత్తిని అయితే ప్రెస్ చేయాలి. అంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంకా అలా ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ మాత్రము కిందకు వెళ్ళిపోయినా సరే మనకి దీపాలు అయితే సరిగ్గా వెలగవు. అదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ గ్లాస్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఇప్పుడైతే కలర్ వేసుకుంటున్నాను. మనం శారీస్కి ఇంకా అలాగే పెయింటింగ్ వేసుకుంటాం కదా, మన దగ్గర ఏ కలర్ ఉన్నా పర్లేదు, అవి అయితే వేసేసుకొని ఇంకా లైట్గా ఒక డ్రాప్ వేసేసుకొని పెయింటింగు ఇంకా వాటర్లో ఇలా బాగా కలిపేశాను. కలిపిన తర్వాత కొంచెం ఇలా పువ్వులతోనే డెకరేషన్ చేసుకున్నాను. వైట్ చామంతులు వేసాను చూడండి. ఇలా కలర్ కలిపిన వాటర్ అయితే బాగా అట్రాక్ట్గా కనిపిస్తుంది మనకైతే. సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఆయిల్ వేసుకోవాలి, ఇవి చేసింది ఇలా డిప్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటేనే మనకి దీపాలు అనేది చాలాసేపు వెలుగుతూ ఉంటాయి. మనం ఆయిల్ నీటిలో వేసాం కదా ఆయిల్, ఆ ఆయిల్ అనేది పైకి తేలుతూనే ఉంటుంది కాబట్టి చాలాసేపు వెలుగుతూనే ఉంటుంది. ఇంక నా దగ్గర వేస్ట్ పూసలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. వాటన్నిటితోని ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పూసలు ఉన్నా ఏమున్నా సరే ఇంట్లో ఉన్న వాటితోని చాలా అందంగా అయితే డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే గ్రీన్ కలర్ పూసలు వేసుకున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్, ఆయిల్ వేసుకోవాలి, మళ్ళీ ఇలా ఒత్తులు పెట్టుకోవాలి. ఈ విధంగానే నేను అన్ని రెడీ చేసుకున్నాను. ఇదైతే వాటర్ అయితే బ్లూ కలర్ యాడ్ చేశాను. దానిపైన వచ్చేసరికి ఇలా ఫ్లవర్స్ పెట్టేసి ఒత్తులు అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసరికి బియ్యంతో అయితే రెడీ చేస్తున్నాను. గాజు బౌల్ తీసుకొని దీంట్లో బియ్యం వేసుకోవాలి. చెప్పాను కదా ఫుల్గా వేయకుండా కొంచెం తగ్గించుకొని వేసుకొని దీంట్లో కూడా వాటర్ వేసుకోవాలి.
ఇంకా మనకి గ్లాస్ అయితే చాలా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది కింద నుండి. దానిపైన కూడా నేను రోజా పువ్వులు అయితే వేసేసుకున్నాను. ఇంక దీనిపైన కూడా ఆయిల్ వేసుకొని సేమ్ ప్రాసెస్ అనమాట, ఒత్తులు పెట్టుకోవాలి. మన దగ్గర గాజు బౌల్స్ ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాల్లో డెకరేట్ చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటాయి, బాగుంటాయి. అన్నిటినీ ఈ విధంగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దివాళీ రోజు మనమైతే ముగ్గు వేసేసి దాన్ని డెకరేట్ చేసేసుకొని దానిపైన అయితే దీపాలు పెట్టుకుంటాం కదా, ఆ విధంగానే నేనైతే సింపుల్గా ఇలా పద్మ ముగ్గు వేసేసుకొని ఇంకా దానిపైన అయితే పువ్వులతో డెకరేట్ చేసుకొని ఇవన్నీ మధ్య మధ్యలో పెడితే భలే ఉంటుంది అనమాట. కాకపోతే నా దగ్గర పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి, అందుకే అలా మధ్య మధ్యలో పువ్వులు కొంచెమే పెట్టేసుకొని ఇంకా మిగతావి ఈ దీపాలు ఎక్కడెక్కడ పెట్టుకోవాలనేది అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని ఇంక ఇప్పుడైతే దీపాలన్నీ వెలిగించేస్తున్నాను. మీరు కావాలంటే ఒక 1 అవర్ ముందే మొత్తం రెడీ చేసుకొని ఎప్పుడైతే దీపాలు వెలిగించాలనుకుంటున్నారో అప్పుడు మాత్రం ఒత్తులు వేసేసుకొని వెలిగించుకోవచ్చు. ఆ విధంగా కూడా ఇవన్నీ రెడీ చేయడానికి 10 నిమిషాలు సరిపోతుంది. అంటే మనం ఎన్ని ఎక్కువ చేసుకుంటే అంత టైం పడుతుందన్నమాట. ఇంటి ముందు అలాగే తులసి కోట దగ్గర ఇంటి లోపల ఎక్కడైనా పెట్టుకోవచ్చండి ఈ దీపాలు. లైట్లు ఆఫ్ చేసిన తర్వాత ఇంటి లుక్కే మారిపోయింది, చాలా అందంగా కనిపిస్తుంది అనమాట ఇల్లు మొత్తము. మనం గ్లాసులో కలర్స్ అలాగే ప్లెయిన్గా ఇవన్నీ చేసాం కదా, అవన్నీ డీటెయిల్గా కనిపిస్తున్నాయి చూసారు కదా. నేనైతే ఫస్ట్ వెలిగించిన దీపం అయితే ఇంకా అలాగే వెలుగుతూనే ఉంది. మనకైతే ఈ ఒత్తులు వచ్చేసరికి వాటర్లు తడవకుండా చూసుకోవాలి. వాటర్లో ఆయిల్ ఎంతవరకు ఉంటే అంతవరకు వెలుగుతూనే ఉంటాయి. ఈ దీపాలన్నీ అయితే ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేస్తేనే 2 అవర్స్ పైనే వెలుగుతూనే ఉన్నాయి. ఈ దివాళికైతే నేను ఈ విధంగా ఇంట్లో అయితే డెకార్ చేసుకుంటున్నానండి. మీరు కూడా దివాళికి తప్పకుండా ఇంట్లో ఈ విధంగా తక్కువ బడ్జెట్లో అయితే అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో ఏంటనేది ప్లీజ్ కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.